ఈ వీడియోలో బీజీయ సమాసాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: 6x² minus 8xy minus y² మరియు 2xy minus 2y² minus x స్క్వేర్ల మొత్తం నుండి x² minus 5xy plus 2y² మరియు y² minus 2xy minus 3x స్క్వేర్ల మొత్తాన్ని తీసివేయండి. జవాబు: ఈ ప్రశ్నలో మొదటి రెండు బీజీయ సమాసాల మొత్తం నుండి చివరి రెండు బీజీయ సమాసాల మొత్తాన్ని తీసివేయమన్నారు. ముందు మనం మొదటి రెండు బీజీయ సమాసాల మొత్తాన్ని కనుక్కుందాము. మొదటి రెండు బీజీయ సమాసాలు ఏంటి? 6x² minus 8xy minus y² comma 2xy minus 2y² minus x². ఇప్పుడు ఈ రెండు బీజీయ సమాసాల మొత్తం కనుక్కుందాము. Is equal to 6x² minus 8xy minus y² plus ఈ బీజీయ సమాసం 2xy minus 2y² minus x² is equal to. ఇప్పుడు సజాతి పదాలను ఓ బ్రాకెట్లో రాద్దాము. ముందు ఎక్స్ స్క్వేర్ పదాలను రాద్దాము. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ పదాలు ఏమున్నాయి? 6x² minus x² bracket of 6x² minus x² plus ఇప్పుడు xy పదాలను రాద్దాము. ఇక్కడ xy పదాలు ఏమున్నాయి? 2xy minus 8xy. ఇప్పుడు y square పదాలని ప్లస్ బ్రాకెట్ ఆఫ్ ఇక్కడ y square పదాలు ఏమున్నాయి? మైనస్ y square minus 2y square is equal to 6x² minus x² అంటే దాని విలువ 5x². అలాగే 2xy minus 8xy అంటే దాని విలువ minus 6xy minus y square minus 2y square అంటే దాని విలువ మైనస్ 3y square. ఇది మొదటి రెండు బీజీయ సమాసాల మొత్తం. దీన్ని ఈక్వేషన్ 1 అని అనుకుందాము. ఇప్పుడు చివరి రెండు బీజీయ సమాసాలని రాద్దాము. అవేంటి? x² minus 5xy plus 2y square, ఇంకోటి y² minus 2xy minus 3x square.
ఇప్పుడు ఈ రెండు బీజీయ సమాసాల మొత్తాన్ని కనుక్కుందాము. Is equal to x square minus 5xy plus 2y square plus ఈ బీజీయ సమాసం y square minus 2xy minus 3x square is equal to. ఇప్పుడు సజాతి పదాలను ఓ బ్రాకెట్లో రాద్దాము. ముందు ఎక్స్ స్క్వేర్ పదాలను రాద్దాము. ఇక్కడ ఎక్స్ స్క్వేర్ పదాలు ఏమున్నాయి? ఎక్స్ స్క్వేర్ మైనస్ 3x square plus ఇప్పుడు xy పదాలను రాద్దాము. ఇక్కడ ఏమున్నాయి? మైనస్ 5xy minus 2xy. ఇప్పుడు వై స్క్వేర్ పదాలను రాద్దాము. ప్లస్ బ్రాకెట్ ఆఫ్ ఇక్కడ వై స్క్వేర్ పదాలు ఏమున్నాయి? 2y square plus y square is equal to x square minus 3x square అంటే దాని విలువ మైనస్ 2x square minus 5xy minus 2xy అంటే దాని విలువ మైనస్ 7xy 2y square plus y square అంటే దాని విలువ ప్లస్ 3y square. ఇది చివరి రెండు బీజీయ సమాసాల మొత్తం. దీన్ని ఈక్వేషన్ 2 అని అనుకుందాము. ప్రశ్నలో మొదటి రెండు బీజీయ సమాసాల మొత్తం నుండి చివరి రెండు బీజీయ సమాసాల మొత్తాన్ని తీసివేయమన్నారు. మొదటి రెండు బీజీయ సమాసాల మొత్తం అంటే ఇక్కడ ఏంటి? ఈక్వేషన్ 1. చివరి రెండు బీజీయ సమాసాల మొత్తం అంటే ఈక్వేషన్ 2. ఇప్పుడు ఈక్వేషన్ 1 మైనస్ ఈక్వేషన్ 2 చేయాలి. Is equal to equation 1 అంటే 5x square minus 6xy minus 3y square minus equation 2 అంటే మైనస్ 2x square minus 7xy plus 3y square is equal to 5x square minus 6xy minus 3y square. ఇప్పుడు మైనస్ పెట్టి మల్టిప్లై చేద్దాం. మైనస్ ఇంటూ మైనస్ అంటే plus 2x square minus into minus అంటే plus 7xy minus into plus అంటే మైనస్ 3y square is equal to. ఇప్పుడు సజాతి పదాలను ఓ బ్రాకెట్లో రాద్దాము. ఎక్స్ స్క్వేర్ పదాలను రాద్దాము. ఇక్కడ ఏమున్నాయి? 5x square plus 2x square plus ఇప్పుడు xy పదాలు ఇక్కడ ఏమున్నాయి? మైనస్ 6xy plus 7xy. ఇప్పుడు వై స్క్వేర్ పదాలు ప్లస్ మైనస్ 3y square minus 3y square Is equal to 5x² plus 2x² అంటే దాని విలువ 7x², minus 6xy plus 7xy అంటే దాని విలువ ప్లస్ xy, minus 3y² minus 3y² అంటే దాని విలువ మైనస్ 6y². ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.